కేంద్ర ప్రభుత్వ సంస్థలు IT కానీ, ఆదాయ పన్ను శాఖ కానీ, లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కానీ ఒక ఆర్థిక నేరస్తుల నుంచి అంటే రైడ్స్ దాడులు చేసిన సమయంలో స్వాధీనం చేసుకున్న వేల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అయితే అందరికీ కూడా వచ్చే ఒక సాధారణమైన అనుమానం. అయితే దీనికి ఒక సమాధానంగా ప్రధానమంత్రి narendra modi అయితే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే ఇది ఈ సొమ్ముని అంటే ఆర్థికంగా దోచుకొని మొత్తం కూడా పేద ఇదంతా కూడా ఆర్థిక నేరస్తులు దోచుకున్న సొమ్ము అయితే పేదలదే కాబట్టి పేదలకి చేర్చే ప్రణాళిక అయితే కేంద్ర ప్రభుత్వం సిద్ధం చేస్తోంది అనేది అయితే narendra modi చెప్పడం అయితే ఒక అభినందించాల్సిన విషయం, అంటే ప్రధాని దాన్ని మెచ్చుకోవాల్సిన విషయం, అందరూ కూడా ఆహ్వానించాల్సిన విషయం కూడా. అయితే దీంట్లో ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది అయితే ఇంకా స్పష్టంగా తేలలేదు. ఒక రకంగా న్యాయపరమైన చిక్కులు దీంట్లో అంటే న్యాయపరంగా చిక్కులు వచ్చినా కూడా వాటిని అధిగమించి వాటిని కూడా న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నాము. దాంతో పాటుగా చట్టపరంగా ఏదైనా కూడా మార్పులు చేయాల్సి వస్తే చట్టాన్ని కూడా మారుస్తాము, దీనికి అనుగుణంగా చేస్తాము అనేది అయితే narendra modi చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే నరే దీ అంటే ఎన్ఫోర్స్మెంటు తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంటు, IT raids వీటన్నిటిలో కూడా సిబిఐ రైడ్స్ వీటన్నిటిలో కూడా వీళ్ళకి కేంద్ర ప్రభుత్వ సంస్థలకి లభించిన వేల కోట్ల రూపాయలు ఏదైతే ఉన్నాయో వాటిని ఏది సద్వినియోగం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనేది అయితే ఇక్కడ స్పష్టంగా చెప్పొచ్చు. దీని మీ గురించి ప్ర ప్రధానమంత్రి ఒక ఆలోచన చేస్తున్నాడు అనేది అయితే ఆ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూ ద్వారా వెల్లడైంది. కాబట్టి ఇదంతా కూడా ఈ సొమ్ము లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా ఎటుపోతుంది అనే దాన్ని సంశయాన్ని కాకుండా ఇప్పుడు పేదలకి ఏ విధంగా ఆ సొమ్ము చేరుస్తారు, ఎందుకంటే ఈ వీటినన్నింటినీ కూడా ప్రభుత్వ పరం చేసేసుకొని సంక్షేమ పథకాల ద్వారా వాటిని ఇస్తారా, లేకపోతే పేదలకి ఒక కొత్త పథకం తీసుకొచ్చి దాని ద్వారా వీటికి వీళ్ళకి ఆ ఖాతాల్లోకి బదిలీ చేస్తారా, ఇదంతా కూడా ముందు భవిష్యత్తులో జరగాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇదైతే ప్రధానమంత్రి నోటి వెంట ఇలాంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్ము పేదల సొమ్ము పేదలకు చేరాలి అనేది రావటం అయితే ఒక ఒక మంచి పరిణామంగా చెప్పొచ్చు. దీనినైతే ప్రజలంతా కూడా ఆహ్వానించ దగ్గ అంశంగా అయితే చూడొచ్చు.